నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మనకు వైకుంఠ ఏకాదశి రేపు అంటే పదవ తారీఖు, జనవరి పదవ పదవ తారీఖు వైకుంఠ ఏకాదశి అనమా. ఈరోజు దశమి, రేపు ఏకాదశి. ఈ వైకుంఠ ఏకాదశి విశిష్టతగా మనం ప్రత్యేకంగా జరుపుకునే పండుగ ధనుర్మాసంలో వస్తుంది కాబట్టి ఆ వైకుంఠవాసుని దర్శనం చేసుకోవడానికి మనం ఉత్తర ద్వార దర్శనం కోసము వెయ్యి కళ్ళతో ఈ రోజు కోసము, ఈ శుభదినము కోసము వైకుంఠ ప్రాప్తి కలగడానికి ఉత్తర ద్వార దర్శనం కోసము వేకువ జాము నుంచి మూడు మూడు తెల్లవారుజామున అంటే బ్రహ్మముహూర్తము మూడు గంటల నుంచి మనకు ఇంకా ఆ రోజు మొత్తము దర్శనం చే చేసుకునే భాగ్యం మనకు దేవాలయాల్లో కల్పిస్తున్నారు. కాబట్టి మీరు దర్శనానికి వెళ్ళాలి అనుకుంటే మీ టైం చూసుకొని, మీ వీలుని చూసుకొని ఎప్పుడైనా ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మనకు ఆ దేవుని, ఆ శ్రీమన్నారాయణుడి అనుగ్రహం కలుగుతుందని మనకి వైకుంఠ ద్వార దర్శనము కల్పించారు. కాబట్టి రేపు మనకు శుక్రవారము పదవ తారీఖు వైకుంఠ ఏకాదశి. దీనికి ఉపవాసం ఉండేవాళ్ళు ఉంటారు, లేనిచో వైకుంఠ ద్వార దర్శనం చేసుకొని వచ్చి భోజనం చేస్తారు. వారి వారి ఇష్టం ప్రకారము ఆరోగ్య పరిస్థితులను కూడా దృష్టిలో పెట్టుకొని ఉపవాసాల కార్యక్రమాన్ని చూసుకోవాలి. ఎందుకంటే చిన్న వయసు వాళ్ళైతే వీలు కలిగి ఉంటారు కాబట్టి చలికాలం కదా, కొద్దిగా బాగా ఎన్ని రోజులు చే పెద్దవాళ్ళు చేసినా కూడా వీలుంటే వాళ్ళ ఓపికను బట్టి ఉపవాసం ఉండొచ్చు, ఏకాదశి ఉపవాసం. ఉత్తర ద్వార దర్శనం మాత్రము వైష్ణవ ఆలయాల్లో ప్రతి ఆలయంలో ఈ దర్శన భాగ్యాన్ని కలిగిస్తున్నారు. రేపు తెల్లవారుజామున అంటే శుక్రవారం పదవ తారీఖు తెల్లవారుజామున మూడు నుంచి దేవాలయాల్లో దర్శన భాగ్యానికి అనుమతిస్తారు. స్వామి ఊరేగి ఊరేగింపు కూడా జరుగుతుంది. ఏ ప్రాంతమైనా సరే ఊరేగింపు జరుగుతుంది. దర్శన భాగ్యం కూడా మనకు ఉత్తర ద్వార దర్శనం వైకుంఠ ప్రాప్తి అంటారు కదా, అలాంటి దర్శనాన్ని వీలు ఉన్నవాళ్ళు తప్పనిసరిగా మిస్ కాకుండా దర్శనం చేసుకోండి. ఏముందండి, ఒక్క గంట ఒక్క గంట టైం కాదనుకుంటే దర్శనం, స్వామి దర్శనం మనకు కన్నులారా వీక్షించవచ్చు. అలాగే ఇంకొక విషయం అండి, ఇంకా విషయం అనుకోవాలో విషాదము అనుకోవాలో, తిరుపతిలో నిన్న వైకుంఠ ఏకాదశి సందర్భంగా క్యూ లైన్లో టికెట్ల కోసము విపరీతమైన రావడం వల్ల ప్రతి సంవత్సరం వస్తుంటారు. ఇంకా ఈ సంవత్సరం కూడా ముందుగా క్యూ లైన్ టికెట్లు బుకింగ్ చేసుకోవడానికి తిరుమలలో విపరీతమైన భక్తులు రావడం వల్ల క్యూ లైన్లలో తొక్కిసలాట తొక్కిసలాట జరిగి ఇద్దరు ముగ్గురు వైకుంఠ ప్రాప్తి కలిగారని చెప్తున్నారు. దేవుడి దర్శనము కోసమని క్యూ లైన్లో నిలబడి వాళ్ళు తొక్కిసలాటలో ఆ తొక్కడంలో మొన్న పుష్ప టూ ఎలా అయిందో అలాగే తిరుపతిలో కూడా ఈరోజు అంటే నిన్న బుధవారం రోజు ఎనిమిదవ తారీఖు క్యూ లైన్లో నిలబడి టికెట్ల కోసము క్యూ వైకుంఠ దర్శనం కోసం టికెట్ల కోసం క్యూ లైన్లో నిలబడి కుప్పలు కుప్పలు కుప్పలుగా జనాలు భక్తులు వచ్చేసి ఒకరి మీద ఒకరు పడి తోపు తోచుకొని ఇద్దరు ముగ్గురు వైకుంఠ ప్రాప్తి కలిగిందని చెప్తున్నారు. అది మనకు ఇంకా న్యూస్లో రావాల్సి ఉంది. కానీ ఇలాంటి పరిస్థితుల్లో మనకు ఇంకా వారం రోజులు టైం ఉంటుందండి దర్శన భాగ్యం చేసుకోవడానికి. అంత తొందరపడి ఆ రోజే వైకుంఠ దర్శనం చేసుకోవాలని చాలామందికి ఇష్టం ఉంటుంది. ఆ స్వామి దర్శనము ఎన్ని పాపాలు చేసినా ఎన్ని మనము ఏది చేసినా కూడా ఆ వైకుంఠ ఏకాదశి రోజు ఆ దర్శన భాగ్యం చేసుకుంటే ఆ స్వామి అనుగ్రహము కలుగుతుందని, వైకుంఠ ప్రాప్తి కలిగించే ప్రాప్తి ఆ భగవంతుడు మనకు కల్పిస్తాడని ఆ నమ్మకంతో ఆ భక్తితో భక్తులు విపరీతంగా తిరుమలలో వచ్చేసి క్యూ లైన్లలో ఆ ఘటన జరిగింది. చాలా బాధాకరము. ఇంకా ఏం చెప్పాలో అర్థం కాదండి. కానీ ప్రతి ఒక్కరూ సమయం సమయస్ఫూర్తిగా ఉండి దర్శనం చేసుకోవాలని ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలి. భగవంతుడు ఎప్పుడైనా ఉంటాడండి, కానీ ఆ రోజు మనకు వైకుంఠ ఏకాదశి అనే మనకు ఈ సాంప్రదాయం ఉంది కాబట్టి ఆ రోజు తప్పనిసరిగా వైకుంఠ దర్శనం చేసుకోవాలని చాలా భక్తులు ఆశపడుతుంటారు. వైకుంఠ ఏకాదశి రోజు, ద్వాదశి రోజు కూడా దర్శనం చేసుకోవచ్చు. తెల్లవారి ఏకాదశి తెల్లవారి ద్వాదశి ఉంటుంది, ఆ రోజు కూడా వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవచ్చు. ఇదేనండి నేను చిన్న విషయం చెప్పాలని మీకు వీడియో చేస్తున్నాను. అందరూ రేపు అంటే పదవ తారీఖు శుక్రవారము అందరూ వీలైన వాళ్ళు, అందరూ అంటే వీలైన వాళ్ళు వైకుంఠ దర్శనం చేసుకోండి, సుఖప్రాప్తి కలగండి, ఆయురారోగ్యాలతో అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇదేనండి ఈనాటి వీడియో. మీతో మీ విజయలక్ష్మి.